ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, సత్యప్రమాణకంగా ఇది నువ్వు విని తీరాలి అమ్మా. ఈ వీడియోలోనే మహా అద్భుతం అనేది జరుగుతుంది. అసలు ఏ అద్భుతం జరుగుతుంది, ఏది నేను వదులుకుంటే మళ్ళీ నాకు ఈ జన్మలో దక్కదు, అసలు అంటే ఏం చేయాలి అనుకుంటున్నారు, బాబా ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది ఇప్పుడు మనము వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే బాబాగారు పంపించిన సందేశం ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. బాబాగారి ఆంతర్యం తెలుసుకోవాలి అంటే ఈ చిన్న కథ వినండి. ఒక ఊరిలో చాలా ధనవంతుడు ఉన్నాడు. అంటే చాలా ఎక్కువ ధనవంతుడు అనమాట. ఆ ఊరి మొత్తానికి అతనే ధనవంతుడు. ధనవంతుడు అంటే ఇంకేముంది, అతనికి తిండికి ఎలాంటి కొదవ ఉండదు, అన్ని సౌకర్యాలు ఉంటాయి. అయితే అతనికి వృద్ధాప్య వయసు వచ్చేస్తుంది. అయితే ఆయన ప్రతిరోజు కూడా తన రోజువారీ దినచర్యలో సత్యప్రవచనాలు అనేవి వినడానికి, అంటే ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు కదా, గరికపాటి వారు, వీరందరూ కూడా ప్రవచనాలు అంటే మంచి మాటలు భగవద్గీతలో ఉన్నవి, రామాయణంలో ఉన్నవి, ఇలా అవన్నీ కూడా చెప్తూ ఉంటారు కదా. పెద్దవాళ్ళైన తర్వాత ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని దైవారాధనలో వారి జీవితాన్ని అంకితం చేసుకుంటూ మనశ్శాంతిగా ప్రశాంతంగా గడపాలని అనుకుంటూ ఉంటారు. అలాగే ఉంటారు కూడా. అలాగే ఈ ధనవంతుడు కూడా దైవారాధనలో తన యొక్క ఆ చివరి జీవితాన్ని గడపాలి అని చెప్పి రోజు కూడా ప్రవచనాలకి వెళ్తూ వస్తూ ఉంటాడనమాట. అయితే అతని ఇంట్లో ఒక అందమైన రామచిలుక ఉంటుంది. ఆ రామచిలుక మాట్లాడుతుంది. చాలా మందికి తెలిసే ఉంటుంది, రామచిలుకలు కొన్ని కొన్ని అని కాదు, కానీ కొన్ని కొన్ని మాట్లాడుతూ ఉంటాయి. అలాగే ఈ రామచిలుక కూడా మాట్లాడుతూ ఉంటుంది. రోజు కూడా ఈ ధనవంతుడి కోసం అంటే ఆ యజమాని కోసం ఎవరో ఒకరు స్నేహితులు రావడము, అందరూ కలిసి సరదాగా ఆ ప్రవచనాలు వినడానికి వెళ్ళడము, మళ్ళీ ఆ ప్రవచనాలు ఒక గంట రెండు గంటల్లో విని చక్కగా ఒక అరగంట సేపు ధ్యానం చేసుకుని మళ్ళీ నాలుగు మాటలు నవ్వుతూ చెప్పుకొని సాయంత్రానికి కులాసాగా ఇంటికి తిరిగి వచ్చి పడుకోవడము, ఇదంతా కూడా ఆ యజమాని దినచర్యలో ఒక భాగంగా జరుగుతూ ఉంటుంది. అలాగే ఆ యొక్క ఇంట్లో పంజరంలో బంధించబడిన చిలుక ఇదంతా కూడా రోజు గమనిస్తూ ఉంటుంది. అలా గమనించిన ఆ పంజరంలో ఉన్న రామచిలుక ఒకరోజు అతన్ని పిలుస్తుంది. అయ్యా యజమాని, ఒక్కసారి నా దగ్గరికి రా అంటే, ఏంటి రామచిలుక, నీకు ఏం కావాలి, నీరు కావాలా, ఆహారం కావాలా అంటే, నాకు ఏమీ వద్దు, మీరు రోజు కూడా సాయంత్రం సమయంలో బయటకి వెళ్తున్నారు కదా, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అడుగుతుంది. తన చిన్న చిన్న ముద్దు ముద్దు మాటలతోటి చిలక పలుకులు పలుకుతూ ఉంటారు అని చెప్పి అంటూ ఉంటారు కదా. అలా రామచిలక ముద్దుగా పలుకులు పలుకుతూ ఉండగా ముద్దుగా యజమాని ఇలా సమాధానం చెప్తాడు. మన ఊరికి ఒక స్వామీజీ వచ్చారు. ఆయన రోజు కూడా మన ఊరి చివర్లో ఉన్న గుడిలో రామాయణం అలాగే మంచి మాటలు అంటే ప్రవచనాలు అనేవి చెప్తూ ఉన్నారు. కష్టాల్లో ఉన్న వారికి వారి వారి యొక్క కష్టాలను ఎలా తీర్చుకోవాలి, వారి యొక్క బాధలను ఎలా తీర్చుకోవాలి, వాళ్ళ సమస్యలను ఎలా అధిగమించాలి, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. ఆయన దగ్గరికి ఏదైనా సమస్య అని చెప్పి వెళ్తే ఆ సమస్యకు కూడా పరిష్కారాన్ని చూపిస్తూ ఉంటారు. ఆయన దగ్గర మంచి మాటలు వినొస్తే నాకు మనశ్శాంతిగా ఉంటుంది, అందుకని ఆయన దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి చెప్తాడనమాట ధనవంతుడు రామచిలుకతోటి. అప్పుడు రామచిలుక ఆ అంటే అడగమని చెప్తుంది. సరేనయ్యా, నేను ఒక ప్రశ్న మీకు చెప్తాను, అది ఆ గురువుగారిని అడగండి, దానికి సమాధానం ఆయన ఏం చెప్తారో అప్పుడు ఆ సమాధానం వచ్చి నాతో చెప్పండి. నాకు ఈ ఒక్క చిన్న సహాయం చేశారు అంటే కనుక నేను జీవితాంతం కూడా మీకు రుణపడి ఉంటాను అని చెప్పి అడుగుతుందన్నమాట. సరే, నువ్వు ప్రశ్న అడుగుతావా, ఏం ప్రశ్న అది అని చెప్పి అడుగుతాడు ధనవంతుడు. అప్పుడు చెప్తుంది, మరి నేను రామచిలుకని పంజరంలో ఉంటాను, నాకు స్వేచ్ఛ ఎప్పుడు దొరుకుతుందో గురువుగారిని అడిగి నాకు చెప్పండి అయ్యా అని చెప్పి అడుగుతుందన్నమాట. ఇక సరేనని చెప్పి అడుగుతానని చెప్పి ఆ చిలకమ్మకు మాట ఇచ్చి ధనవంతుడు ఆ రోజు ప్రవచనాలకి వినడానికి అయితే బయలుదేరి వెళ్తాడు. ఇంకా అందరూ కూడా ప్రవచనాలు విని ఇంటికి బయలుదేరి వస్తున్న సమయంలో ఆ ధనవంతుడు ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా ఇంట్లో ఒక రామచిలుక ఉంది, ఆ రామచిలుక మిమ్మల్ని ఒక ప్రశ్న అడగమని చెప్పి నాకు చెప్పింది, దానికి మీరు సమాధానం చెప్తే నేను రామచిలుకకు వెళ్ళి సమాధానం చెప్తాను అంటే, అప్పుడు ఆ గురువుగారు నవ్వుతూ, చిలక ఉందా, ఏమడిగిందయ్యా అని చెప్పి నవ్వుతూ అడుగుతారు. అప్పుడు ఆ యజమాని ఆ ధనవంతుడు ఏం చెప్తాడు అంటే, మా ఇంట్లో ఉన్న రామచిలక మమ్మల్ని ఏమని అడగమంది అంటే నాకు స్వేచ్ఛ ఎప్పుడు దొరుకుతుంది అని చెప్పి అడగమంది అని అంటారు. అప్పుడు గురువుగారు నవ్వి అదొక మైకంలో కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా ఒక్కసారిగా కింద నేలకు తల ఆనించి పడిపోతాడు. ఆ గురువు ఇక ఈ ధనవంతుడికి కాళ్ళు చేతులు పనికిపోతాయి. ఈ గురువుగారేమో చాలా పెద్ద ఆయన, ఈయనకు ఒక పేరు ఉంది, ఒక పలుకుబడి ఉంది, సంఘంలో ఒక విలువ ఉంది, ఈయన చుట్టూ ఒక పెద్ద సర్కిలే ఉంది. ఈయన ఏంటబ్బా నేను ఒక ప్రశ్న అడగగానే ఇలా కళ్ళు తిరిగి పడిపోయాడు ఏంటి అని చెప్పి, ఉన్నాడా పోయాడా, అసలు మరణించాడా, లేనిపోయింది నాకెందుకు అని చెప్పి నేను అడగడం ఏంటి, ఈయన పడిపోవడం ఏంటి, ఈ టైంలోనే ఈయన పడిపోవడం ఏంటబ్బా నా కర్మ అని చెప్పి ఎవరు చూడలేదు కదా అని చెప్పి చుట్టూ అటు ఇటు చూసి తిన్నగా జారుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయేసరికి ఇక రామచిలుక, అయ్యా అడిగావా, నేను ప్రశ్న అడగమని చెప్పాను కదా, గురువుగారిని అడిగారా అని చెప్పి అడుగుతుంది. నేను ప్రశ్న ఇలా అడిగానో లేదో అసలు గురువుగారికి ఏదో మైకంలోకి వెళ్ళిపోయినట్లుగా కళ్ళు తిరిగి పడిపోయాడు. అసలు ఉన్నాడా మరణించాడా, బ్రతికున్నారో లేదో కూడా నాకు తెలీదు, మళ్ళీ ఎక్కడ నా మెడకు చుట్టుకుంటుందో అని చెప్పి నేనే చంపేశాను అంటారేమో అనుకుంటూ నేను గురువుగారిని అక్కడే వదిలేసి పరుగు పరుగున ఆయాసంతో ఇంటికి వచ్చేశాను, ఇది జరిగింది అని సమాధానం చెప్తాడు. చిలకమ్మ సరే సరేనయ్యా, నాకు ఆయన ఏం చెప్పాడో నాకు అర్థమైంది, సరే అని చెప్పి అంటుందన్నమాట. ఇక తెల్లవారిన తర్వాత మామూలుగానే యథావిధిగా ధనవంతుడు తన పనులన్నీ కూడా చూసుకొని మళ్ళీ సాయంత్రం వేళ అయ్యేసరికి ప్రవచనాలకని చెప్పి బయలుదేరి వెళ్తుంటే అప్పుడు ఆ చిలక అలాగే చూస్తాడనమాట. చిలక తల కింద పడిపోయి ఆనిచ్చి స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. అయ్యో రామచిలకకి ఏమైంది, నిన్న కూడా బాగానే ఉంది కదా, ఏంటి ఇలా పడిపోయింది, ఏదైనా మైకంలోకి వెళ్ళిందా, లేకపోతే ఏదైనా బాగోలేదా, ఏంటి చచ్చిపోయిందా, ఇలా తలవాల్చేసింది ఏంటి, దాని రెక్కలు కూడా ఏమీ కదలడం లేదు, ఇలా తలవాల్చిచ్చేసింది ఏంటి అని చెప్పి కంగారు పడుతూ గబాగబా ఆ పంజరం యొక్క తలుపు తీసి చూద్దాము అని చెప్పి చూస్తాడు. ఇలా తలుపు తెరిశాడో లేదో వెంటనే ఆ చిలక పరుగున పారిపోతుంది. అలా పంజరాన్ని తెరవగానే చిలక ఇదే సందు దొరికింది అని చెప్పి ఎగురుకుంటూ గాల్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ధనవంతుడు చూసి ఏంటిది ఇలా ఎగిరిపోయింది, పిచ్చిదానిలాగా ఉంది, సరే ఎలాగో పోయింది కదా, స్వామిగారు కూడా బాగానే ఉన్నారు అని చెప్పి తెలిసింది ఊర్లో వారి ద్వారా. ఒకసారి వెళ్ళి గురువుగారిని కూడా కలిసొద్దాము అని చెప్పి అసలు ఆ గురువుకి ఏమైందో ఏంటో, నిన్న ఎందుకలా మైకం వచ్చి పడిపోయారో ఆ విషయం కూడా తెలుస్తుంది అని ఆశ్రమానికి వెళ్తూ ఉంటాడు. అయితే ఇక వెళ్ళేసరికి యథావిధిగా అందరూ కూడా ఆయన చెప్పే ప్రవచనాలన్నీ కూడా వింటూ ఉంటారు. అలా గంట రెండు గంటలు గడిచిపోతుంది. ఇక తర్వాత ఆ గురువు గారు అతన్ని పిలుస్తారన్నమాట. ఏంటి మీ రామచిలక ఏం చేస్తుంది, నిన్న మీరు సమాధానం అడిగారు కదా, నేను సమాధానం చెప్పేలోగానే మీరు వెళ్ళిపోయారు అని చెప్పి అంటే, నాకేంటో తల తిరిగినట్టుగా అయిపోయింది, నేను లేచి చూసేసరికి మీరు ఇక్కడ లేరు అని చెప్పి అంటారు. అప్పుడు ధనవంతుడు ఇలా సమాధానం చెప్తాడు, ఇంకెక్కడి రామచిలకయ్యా, అది పొద్దున పడిపోయి ఉండింది, ఏం జరిగిందా అని చెప్పి నేను పంజరము తెరిచి చూసేసరికి తుర్రున ఎగురుకుంటూ వెళ్ళిపోయింది అని చెప్పి అంటాడు. గురువుగారు నవ్వుతూ ఉంటారు. ఎందుకు నవ్వుతున్నారు అంటే అమాయకంగా ధనవంతుడు అడుగుతాడు. అప్పుడు ఆ ధనవంతుడికి ఆ గురువు చెప్తాడు, ఆ చిలకమ్మ నేను చెప్పిందే చేసింది, ఆ చిలకమ్మకి నేను చెప్పింది అర్థమైంది. అంటే మీరేం చెప్పారు గురువుగారు, మీరేం చెప్పలేదు కదా అని అంటే, ఆహా లేదు, నిన్న నేను మైకం వచ్చి పడిపోయాను అని చెప్పే మాట నువ్వు వాడికి వెళ్ళి చెప్పావు కదా, అలా మైకం వచ్చి పడిపోతే తనకి స్వేచ్ఛ దొరుకుతుంది అన్న ఉద్దేశంతో నీ వల్ల అంటే నీ ద్వారానే నీ చేతులతోనే పంజరం యొక్క తలుపులు తీయించుకొని తను స్వేచ్ఛగా ఆకాశంలోకి ఎగిరిపోయింది. అలా చిలుకకు కూడా నేను చెప్పే మాట అర్థమయ్యింది, నా యొక్క సంకేతాన్ని సందేశాన్ని అర్థం చేసుకుంది. మీరు ఎన్ని ప్రవచనాలు వింటున్నారు, ఎన్ని సందేశాలు వింటున్నారు, ఎన్ని మంచి మాటలు వింటున్నారు, ఎన్ని నీతి మాటలు వింటున్నారు, అయినా ఒక్కటి కూడా మీరు జీవితంలో ఆచరించరు. కనీసం దాని యొక్క పక్షికున్నటువంటి తను నేను చెప్పిన మాట విని తన స్వేచ్ఛను పొందింది కదా, మీరు కూడా నేను చెప్పిన మంచి మాటలను కనుక మీరు ఆచరించినట్లయితే ఎప్పుడో మీ జీవితాల్లో మంచి మార్పులు వస్తాయి అని చెప్పి చెప్పేసరికి ఆ ధనవంతుడు సిగ్గుతోటి తల వంచుకుంటాడనమాట. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, అమ్మా, ఆ చిలకమ్మ ఆ యొక్క సత్యప్రవచనాలు చెప్పే గురువు ఏ సందేశాన్ని తనకు పంపించారా అని చెప్పి గ్రహించగలిగింది. అన్ని జీవుల కల్లా కూడా మానవుడికి మేధాశక్తి ఎక్కువగా ఇస్తాడు భగవంతుడు. కానీ అంత మేధాశక్తి ఉన్నప్పటికీ కూడాను ఇప్పుడు ఈ యొక్క అప్డేట్ అయిన జనరేషన్ని బట్టి ఫోన్లు చూసుకోవడానికి, టీవీలు చూడడానికి, సినిమాలు చూడడానికి, సమయాన్ని వృధా చేయడానికి, ఒకరి మీద ఒకరు చెప్పుకోవడానికి జీవితమంతా కూడా దుర్వినియోగపరుచుకుంటూ మనుషులు స్వేచ్ఛ లేకుండా జీవిస్తూ ఉన్నారు. అయితే బిడ్డ, ఏ మనిషి అయితే ప్రశాంతంగా నిద్రపోతాడో తెలుసా? ఒకరు ఏమైతే మనకెందుకు అంటే ఎలా చెప్పాలి అంటే, ఏమైతే మనకి ఎందుకు కాదు, ఒకడు ఎదుగుతూ ఉంటే ఆ ఎదుగుతున్న వ్యక్తిని చూసి ఎటువంటి ఈర్ష, అసూయ, స్వార్థము, వాడు నాశనం అవ్వాలి అని అనుకునే మనస్తత్వం ఇవి ఏవి కూడా లేని వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి దిండు మీద తల పెట్టగానే ప్రశాంతంగా నిద్రపోతాడు. ఎప్పుడూ కూడా వేరే వారి ఆలోచనలతో గడిపే వ్యక్తికి ప్రశాంతత ఉండదు, నిద్ర ఉండదు. తల్లి, ఇప్పుడు నేను చెప్పే ఈ అద్భుతాన్ని నువ్వు చూసావు కదా, ఇప్పుడు నీకు అర్థమైంది కదా, ఇది ఎందుకు విని తీరాలి అని చెప్పి తెలిసింది కదా. ఇదే విధంగా నేను నీకు ప్రతిరోజు కూడా అనేక రకాలైన సందేశాలను పంపిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు వాటిని ఎంతవరకు అమలు పరుస్తున్నావు? నా సందేశాలను ఆధారంగా తీసుకుని వాటిలో ఎంతవరకు మంచిని గ్రహించగలుగుతున్నావు? ఎంతవరకు నీ జీవితంలో నేను చెప్పిన వాటిని ఆచరించగలుగుతున్నావు? వాటిని అలవర్చుకోవడం వల్ల నీ జీవితంలో సుఖం, సంతోషం, ఆనందం ఇవి తప్ప ఎటువంటి బాధలు అనేవి ఉండవమ్మా, కష్టాలు ఉండవు. ఎందుకంటే ఒక తండ్రి స్థానంలో నా బిడ్డకు ఏం కావాలో నీ తండ్రికి బాగా తెలుసు. కాబట్టి నా సందేశాలను ఆచరించి దాన్ని బట్టి నీ జీవితంలో ముందడుగు వేయి, అంతా కూడా శుభం జరుగుతుంది అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.